ఈ గ్రీన్ టీ, ఈ బ్లాక్ టీ ఎట్లున్నాయి కానీ ఈడ కూర్చోబెట్టినావు నాకు అంగడికి.
అత్త.
ఈ చెట్ల నిండా దోమలు కుట్టి కుట్టేస్తాయి తెలుసా? వీపంతా కుట్టేసినాయి.
అవునత్త.
అవి ఏం దోమలో ఏమో నాకు అర్థమే కాలే. ఇది ఎంతగా కుడతాను.
అత్త, చిన్న దోమలు అత్త అవి. చిన్న దోమల మీద తెల్లగా ఉన్నాయి, మీసాలు వచ్చినాయి దానిలకు.
ఏమిటికి?
ఆ దోమలకు అత్త, చిన్న చిన్న దోమలకు.
ఈ చెట్లలో ఉండే దోమలకే?
అవునత్త.
అంటే మీసాలు వచ్చినాయి, తెల్ల డిజైన్ వచ్చింది, చూసినావేం నువ్వు?
అవునత్త, చూసినానత్త.
నేను చిటీకలు నేను చెప్తాండేది.
అవునత్త, దాని మీద ఉన్నాయి.
చిటీకలకి డిజైన్ వచ్చింది చూసినావేమే? అవి ఎట్లా కనపడమ్మా నీకు?
చూసినానత్త. అత్త, నేను నాకు కొరుకుతంటే చూస్తే డిజైన్ ఉండాది. నీకంటే సైట్ వచ్చింది కదా, అందుకే నీకు కనపడలేదు. నాకు కనపడినాయి అత్త.
నాకేమో కనపడలేదు తల్లి. నువ్వు ఏమేమి అందరూ చిటీకలనే చూసినావా, ఇంకా ఏంటివన్నా చూసినావు స్వామి నువ్వు నాకు? చూడు కొరికి కొరికి పెడతాండే స్వామి, నా చేత అయ్యలేదు అమ్మాయి, నేను ఇక్కడ కూర్చోలేను స్వామి.
లేదత్త, దోమలే అత్త అవి, చిన్న చిటికలు
నువ్వే కూర్చో స్వామి.
అత్త.
నే
అవి ఒకసారి చూడత్త, డిజైన్ తెల్లగా ఉన్నాయి, మీసాలు వచ్చినాయి.
ఏంటి దోమలకా?
అవునత్త.
భూతద్దం దేపో చూస్తాను, అంగడికి పోయి భూతద్దం కొనకరాపో, దాన్ని పెట్టి ఇట్లు చూస్తా.
భూతద్దం అంటే ఏందత్త? భూతద్దం అంటే ఏంది
నీకు భూతద్దం కూడా తెలియదు కదా, నేనే మర్చిపోయి ఎటు పెట్టుకో చెప్తాట నీకు. భూతద్దం ఉంటుంది అది, మేము చిన్నప్పుడు చూస్తా అంటే ఇట్లా పెట్టి నీ ఎండకు కాలిస్తే బగ్గుమని మంట కూడా వస్తాండే.
అత్త? అవునత్త.
అది నీకు తెలియదు, ఒకసారి చూపిస్తాను, పిల్లలకు తెలుసో లేదో తెలియదు కానీ అది భూతద్దం చిన్నది కూడా పెద్దగా కనపడుతుంది అనమాట. ఇప్పుడు అట్లా అది భూతద్దము. తల్లి నేను కూర్చోలేనమ్మా, తినేస్తాను ఈడ నన్ను తినేస్తాన్నాయి
అత్త, ఆడ అంగిట్లో కూర్చోత్త, నేను టీ చేసేస్తాను అత్త.
వాళ్ళకే. చెయ్యి తల్లి, ఎట్లా వాళ్ళకి నువ్వు ఏమేమి చేస్తావో చెయ్యి, ఏమేమి ఈ హోటల్ని అంగిడిని ఏలేసి పో.